పోలవరం రిపోర్ట్ చేశాం ఫాస్ట్ ట్రాక్ లో పోలవరం ముందుకెళ్తా ఉంది రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేయడానికి అన్ని విధాలు దాన్ని తీసుకెళ్తున్నాం వీలైతే రెండు వేల ఇరవై ఏడు ఒక ఆలోచన చేస్తున్నాం ఎక్కడ కూడా స్పీడ్ లో గానీ లేకపోతే క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు ఇంటర్నేషనల్ కన్సల్టెంట్స్ ఉన్నారు ఓవరాల్ సూపర్విజన్ పెట్టారు మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్స్ మినిస్టర్ అయితే టూ మంత్స్ రివ్యూ చేసుకుంటున్నారు అల్టిమేట్ గా ఎక్కడ రాజీ పడకుండా క్వాలిటీ ముందుకు పోతున్నాం ఎలాంటి రాజీ పడకుండా ఓవర్ ల్యాపింగ్ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా టైం కావాలంటే తీసుకుని కంటిన్యూగా ప్లానింగ్ చేసి ఎంత తొందరగా అయితే తొందరలో పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం పోలవరం మీ అందరికీ తెలుసు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ తెలుగు జాతికి ఒక దా అలాంటి ప్రాజెక్ట్ ని డయాఫం వాల్ మొత్తం గోదావరిలో కలిపేసి ఈరోజు మళ్ళీ వేరే డయాఫార్ నాలుగు వందల కోట్లతో చేసిన దాన్ని ఈరోజు దగ్గర దగ్గర తొమ్మిది వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం డబల్ డబల్ దాన్ని ఖర్చు పెట్టి పేర్ల డయాఫార్కి వచ్చాం కాస్ట్ కూడా పెరిగింది అయితే ప్రజాస్వామ్యం హెవీ ప్రైస్ కూడా పే చేస్తుంది అదే జరిగింది ఏదైనా కూడా ప్రాజెక్ట్ ని ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా పూర్తి చేస్తున్నా ఇట్ ఇస్ గోయింగ్ ఆన్ ఆన్ వార్ ఫుడ్ తప్పకుండా రెండు వేల ఇరవై ఏడు పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం ఈవెన్ అహెడ్ ఆఫ్ ది షెడ్యూల్ వాటర్ లెవెల్ కూడా ఫేజ్ వన్ పూర్తి అవుతాయి అది మనకు బయపరికేషన్ యాక్ట్ లో పెట్టినటువంటి ప్రొవిజన్ అది పూర్తి స్థాయి నీళ్ళు పెట్టాలి దానికి రీహాబిలిటేషన్ అంత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి దాన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వర్క్అౌట్ చేసుకుంటాం ఇక్కడికి వచ్చినప్పుడు మండి పోలవరం అనకచర్ల ఒక ప్రాజెక్ట్ దీన్ని ఎక్కడికక్కడ వర్కౌట్ చేస్తున్నాం ఇందులో కూడా ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొత్తం చేయమంటే అన్ని రాష్ట్రాలు చేస్తారని వాళ్ళొక్కరే చేయలేదు కాబట్టి మేము అడిగింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యామ్ మోడల్ ముగ్గురం కలిసి చేద్దాం ఇది పెద్ద ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కి ఎనభై వేల కోట్లు అవుతుంది రెండు వందల డిఎంసిఎఫ్ నీళ్లు డైవర్ట్ చేయాలని గోదావరి నుంచి నేరుగా గా బనకచర్లకు రెండు వేల రెండు వందల టిఎంసీ చేసే పోగలిగితే ఇది గేమ్ చేంజర్ ఇందులో మూడు ఉంటాయి ఒకటి ఫస్ట్ గోదావరి కృష్ణ రెండు కృష్ణా టు నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్ అక్కడ రిజర్వాయర్ కూడా వస్తుంది గొల్లాపల్లి రిజర్వాయర్ వస్తుంది అక్కడ నుంచి వెలుగొండ కూడా వెలుగొండ కూడా నీళ్ళెళ్లే పరిస్థితి వస్తుంది గ్రావిటీతో థర్డ్ బిడ్ బొల్లాపల్లి నుంచి నాగార్జున సాగర్ రైట్ విండ్ కెనాల్ నుంచి బనక ది గేట్ వే అక్కడికి వెళ్తే ఆల్ రిజర్వాయర్స్ కి ఆల్ కెనాల్స్ కి మనం కనెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది